Guys, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా పాపకి ద్వారపూడి అయ్యప్ప స్వామి గుడిలో thulabaharam ఇవ్వడం జరిగింది. ఆ thulabaharam ఎలా ఇచ్చాము, ఏమి ఇచ్చాము అనేది వీడియోలో చూద్దాము. Let's get started. నేను May 31న హైదరాబాద్ వచ్చేసాను. 5th month వచ్చేసింది కదా పాపకి. సో ఇంకా బాబుకి కూడా స్కూల్ ఓపెన్ చేస్తారు, అన్నీ చూసుకోవాలి కాబట్టి ఇంకా May 31న వచ్చేసాను. 31 కన్నా ముందు మా పాపకి మా మమ్మీ మొక్కుకుంది అయ్యప్ప స్వామి గుడిలో thulabaharam ఇవ్వాలని. అక్కడ ద్వారపూడిలో అయ్యప్ప స్వామి గుడి చాలా ఫేమస్. మీకు తెలుసో లేదో ఒకసారి కమెంట్ చేయండి ఎవరికైనా తెలిస్తే. ఇక్కడ చూపిస్తున్నది అయితే అనంత పద్మనాభ స్వామి, మీకు తెలిసే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి సాయిబాబా టెంపుల్. ఫస్ట్ మనకి తులాభారానికి టికెట్ సాయిబాబా టెంపుల్లో ఇస్తారు. ఇచ్చినాక అక్కడ అభిషేకం చేసి బాబాకి అండ్ పాపని ఇక్కడ ఇలాగా టవల్ వేసి పడుకోబెడతారు. పడుకోబెట్టి బొట్టు అది పెట్టి then తులాభారానికి తీసుకువెళ్తారు. thulabaharam అంటే మేము ఇచ్చింది కాయిన్స్, కర్పూరం అండ్ పటికి బెల్లము. అయ్యప్ప స్వామికి పటికి బెల్లం అంటే చాలా ఇష్టం కదా, సో పటికి బెల్లం, కర్పూరం అండ్ కాయిన్స్ ఇచ్చాము. మా జోషిక్కు కూడా మేము అలానే ఇచ్చాము. మూడు అంటే ఇంకా ఏమైనా ఇస్తారనుకుంటా, నాకు తెలీదు. ఇంకా ఏమి ఇస్తారో మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నట్టు పటికి బెల్లం అయిపోయింది. కాయిన్స్ పెట్టారు చూసారా, కాయిన్స్ ఇక్కడ మేము ఒక హాఫ్ కేజీ ఎక్స్ట్రానే తీసుకొచ్చాం పాప కన్నా. బట్ ఇక్కడ ఏంటంటే అక్కడ పాప పక్కన అయ్యప్ప స్వామి బొమ్మ పెడుతున్నారు వీళ్ళు, అయ్యప్ప స్వామి బొమ్మతో thulabaharam వేయడానికి. సో అదే ఒక 1.5 కేజీ వరకు ఉంటుంది. సో దానివల్ల మాకు తక్కువ వస్తే ఆ డబ్బులు హుండీలో వేసేసాము. ఇక్కడ బ్యాలెన్సింగ్ కోసం పటికి బెల్లం పెట్టామన్నమాట. ఇలాగా 3 టైమ్స్ తిప్పుతారు, ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప అని చెప్పేసి. ఇక్కడ చూసారా మా పాప అసలు ఇలాగ పడుకోబెడితే అస్సలు పడుకోలేదు, వెళ్ళకితలా ఇలా బోర్లా పడే పడుకుంటుందంట. అదే మా జోషిక్ అయితే అప్పుడు వాడికి 5th మంత్లోనే వేసాము. బట్ వాడు ఎలా పడితే ఎలా పడుకోబెడితే అలాగే ఉన్నాడు. ఇక్కడ అప్లోడ్ చేస్తా చూడండి పక్కన ఫొటోస్. ఇదైతే మా పాప అయితే మాత్రం అస్సలు అల్లరి అల్లరి చేసింది. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నట్టు వాడు ఇలాగే పడుకునే ఉన్నాడు. అప్పుడు మేము వాడికి ఫంక్షన్ చేసాము అక్కడ ద్వారపూడిలో. సో అందుకని అదంతా thulabaharam అంతా డెకరేషన్ చేయించుకున్నాం మేము. దీనికి అంత మాకు టైం లేదు, సో అందుకని నార్మల్గా చేస్తాము. ఇదిగో ఇలాగ ఫంక్షన్ చేసుకున్నాం మేము డెకరేషన్ చేయించుకొని. ఈ గుడి చాలా ఫేమస్, ద్వారపూడి అయ్యప్ప స్వామి గుడి అంటే konaseema sabarimalai అంటారు. మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కమెంట్. ఇక్కడ చూపిస్తున్నట్టు కర్పూరం ఇచ్చారు.
అండ్ ఇంకా ఏంటంటే ఇక్కడ అయ్యప్ప స్వామియే కాకుండా దుర్గామాత, సాయిబాబా, అనంత పద్మనాభ స్వామి, వెంకటేశ్వర స్వామి, శివుడు, అన్ని టెంపుల్స్ ఉంటాయి. అన్నీ కూడా ఒక్కొక్క స్పెషల్ టెంపుల్ లాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. అంటే I mean Venkateswara Swamy temple అద్దాలతో ఉంటుంది. శివ టెంపుల్ అయితే శివలింగం లోపల నుంచి మనకి దారి ఉంటుంది. ఇక్కడ చూసారా ఏనుగు, దీంట్లోంచి జారు పిల్లలు ఆడుకోవడానికి కట్టారు. చాలా పెద్ద temple. I don't know how much area, కానీ పెద్ద టెంపుల్ ఇది. అన్ని టెంపుల్స్ ఉంటాయి కదా. ఈ శివలింగం లోపల నుంచి శివుడి టెంపుల్కి వెళ్ళాలి. క్లోజ్ చేసేసారు. మేము అన్నప్రసాదంకి ఇలాగే వెళ్ళాలి. సో ఇలా వెళ్తూ నేను ఇది తీసాను. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్. చూసారా ఎంత స్పెషల్గా ఉందో. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ముందు మనకి ఒక స్టాట్యూ ఉంటుంది. అదే మహాభారతంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తాడు కదా, అదే ఆ స్టాట్యూ చూపిస్తాను, చివరి వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి అన్నప్రసాదం చేసాము. గుళ్ళో ప్రతిరోజు అన్నప్రసాదం పెడతారు ఈ గుళ్ళో. ఇక్కడ మాకు ములక్కాడ టొమాటో కర్రీ, పప్పు మామిడికాయ, పులిహోర, ఒక రోటి పచ్చడి అండ్ సాంబార్, మజ్జిగ వేశారు. చాలా బాగుంది భోజనం అయితే, అసలు సూపర్ ఉంది. అంతా పెట్టేశాక వాళ్ళు వచ్చి ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప అని 3 టైమ్స్ అన్నాక అందరూ స్టార్ట్ చేసాము. నేను హైదరాబాద్ వచ్చేసా అని చెప్పాను కదా, ఆ వీడియోస్ కూడా మీకు సూన్ అప్లోడ్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి చెప్పా కదా వెంకటేశ్వర స్వామి టెంపుల్ క్లోజ్ చేసేసారు. ఇలాగ డోర్ మీద దశావతారాలు ఉన్నాయి మొత్తం, ఇలా గ్లాసెస్తో భలే ఉంది కదా. ఇది కూడా కొత్తగానే కట్టారు వెంకటేశ్వర స్వామి టెంపుల్. దీని ముందు ఇలా ఉంటుంది. అదిగో నేను చెప్పా కదా స్టాట్యూ మహాభారతంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించాడని, అదే ఈ స్టాట్యూ. చూసారా ఎంత బాగుందో అసలు, ఎంత పెద్దదండి విగ్రహం. మనకి రోడ్డు మీద వెళ్తుంటే కనిపిస్తుంది, చాలా పెద్దది. I think ఇంక ఇలాంటిది ఇంకెక్కడా లేదనుకుంటే ఇంత పెద్దది. చాలా బాగుంది విగ్రహం అయితే. అండ్ ఇది వచ్చేసి మొన్న శివరాత్రికి ఓపెన్ చేశారు కోయంబత్తూరులో. సేమ్ ఇదే స్టాట్యూ ఉంటుంది కదా, మీరు చూసారో లేదో కమెంట్ చేయండి. అది వచ్చేసి ఆదియోగి, ఇది జ్ఞానయోగి అన్నమాట. శివ టెంపుల్ పైన కట్టారు, చాలా బాగుంది. మనకి రోడ్డు మీదకి వ్యూ ఇలా ఉంటుంది చూసారా, సేమ్ అదే ఇలా ఎలిఫెంట్స్తో వెల్కమింగ్ ఉంటుంది. ఇది ఈ ఇక్కడ వచ్చేసి శివ టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్క పక్కన ఉంటాయి. అటు పక్కకి వెళ్తే ద్వారపూడి అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది, దుర్గామాత టెంపుల్ ఉంటుంది. అంతే ఈ video. Please share, subscribe. Next వీడియోలో కలుద్దాం. బాయ్.